హాయ్ అండి, గుడ్ మార్నింగ్. శ్రీమాత్రే నమః, శుభోదయం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. పూజ అయిపోయిందండి శుక్రవారం పొద్దున్నే. దోసిట గులాబీలతో కొలిచేమయ్యా పాట ఉంది కదండి, గులాబీ పూలతో. 2 కేజీలు పండు మిరపకాయలండి. 2 కేజీలకి కేజీకి పావు కేజీ చింతపండు, చిటికెడంతా బెల్లంతో మిక్సీ పట్టుకుంటాను అనమాట. గ్రైండర్ అయితే వేయట్లేదు. చక్కగా వీటిని తడిగుడ్డతో 2-3 సార్లు తుడిచి తొడాలు తీసి కాసేపు ఒక గంట, ఒక అరగంట వరకు ఎండలో ఉంచి తీసి ఇలా ముక్కలు చేసేసుకున్నాను. మిక్సీ పట్టుకుంటున్నాను. చింతపండు కూడా బాగు చేసి పెట్టుకున్నానండి. గింజలు ఈనెలు ఉంటాయి కాబట్టి చింతపండు కూడా బాగు చేసి పెట్టుకోవాలి. పసుపు, బెల్లం, చిన్న ఎంత ఎంత బెల్లం గడ్డ అనమాట వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పండు మిరపకాయల పచ్చడి ఉంటుంది వేడి వేడి అన్నంలో, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. ఇంకా దీని ప్రాసెస్లోకి వెళ్దాము. ఇది బెల్లం ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఇంత బెల్లం పట్టదనమాట, నామకే వాస్తే, ఎందుకంటే ఇంతే బెల్లం ముక్క వేస్తానమాట. అసలే చప్పగా ఉంటాయి ఇవి, ఓకేనా. పండుమిరపకాయలు, ఊరగాయకి వాడే ఉప్పే వాడుతున్నానండి. బెల్లం, అంత బెల్లం వేయను. చింతపండు, పసుపు, మిక్సీ, దాంట్లో మిరపకాయలు <laughs> మిక్సీ ఆడేసుకుందాము. చూసి ఉప్పు చూసి వేసుకోండి. మిక్సీ తిప్పడమే అనమాట. బెల్లం గడ్డ చూసారుగా, ఇంతే వేస్తాను అనమాట. ఓకే, ఎవరు తీపి ఇష్టం లేని వాళ్ళు బెల్లం గడ్డ వేసుకోక్కర్లేదండి, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అంతే. పండుమిరపకాయల పచ్చడి అయితే మిక్సీ పట్టానండి. ఎండ ఎక్కువ ఉందని కొంచెం అయితే మిక్సీ పట్టా. ఎక్కువ మోతాదులో రోట్లో అయితే చేసా, అది వీడియో తీయలేదనమాట, కుదరలేదు. నెక్స్ట్ కొంచెం తాలింపు పెట్టేశాను అనమాట. ఉల్లిపాయలు వేసాను, పచ్చి ఉల్లిపాయలు వేసి చక్కగా పండుమిరపకాయలు కలిపి వేడి వేడి అన్నంలో శనగ నూనె వేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. కాదంటారా అవునంటారా? ఇది 2 కేజీల పచ్చడి అనమాట. కేజీకి పావు కేజీ చింతపండు వేసాను. ఉప్పు అనేది మనం ఊరగాయ ఉప్పు వాడాను అనమాట. తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. కొలత ప్రకారం అయితే నేను ఎక్కువ ఏం చేయనండి, అందాజా చూసుకొని చేస్తాను. ప్రతి పచ్చడిలో నేను అదే చెప్తుంటాను. ఇప్పుడు ఉప్పు కారాలు పులుపులు తగ్గించేశారు కాబట్టి వాళ్ళ వాళ్ళ ఉప్పు కారాలను బట్టి చేసుకోండి. కొన్ని ఉండాల్సిన వాటిలో అయితే ఉప్పు కారాలు పులుపులు ఉండాల్సిందే. వేడి వేడి అన్నంలో పండుమిరపకాయలు పచ్చడి వేసుకుని అయితే తినేద్దాం, ఓకేనా. నెక్స్ట్ ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే నాటు ఉసిరికాయలండి, ఉసిరికాయ కారం కలిపాను అనమాట. దీన్ని వీడియో తీయలే, ఆల్రెడీ వీడియో తీసి పెట్టేశాను అనమాట. లాంగ్ వీడియోస్లో ఉంటుంది. ఇప్పుడున్న కొత్త వీడియోస్ కాకుండా మధ్యలో ఉన్న వీడియోస్, పాత వీడియోస్లో చూడండి. ఉసిరికాయ కారం పెట్టేశాను అనమాట. చెట్టువే చూడండి, నాటు ఉసిరికాయలు. ఉడకబెట్టేటప్పుడే ఇలా 5 పక్షాలుగా పగిలిందనమాట. ఉసిరికాయ కారం రెడీ. ఇంకెందుకంటే ఆలస్యం, వేడి వేడి అన్నంలో తినేసేద్దాము. దొండకాయ చక్రాల ఫ్రై అన్నమాట. ఈ కూర నామకే వాస్తే ఇన్ని పచ్చళ్ళు ఉండంగా కూర ఎందుకంటే అందుకే కొద్దిగా కూర చేశాను. లాస్ట్లో గడ్డ పెరిగేసుకుని తిన్నారనుకో సూపర్ సూపర్గా ఉంటుంది. చిప్పలు పగలగొట్టేటప్పుడు ఇంటి నిండా పెంకులు పడతాయి కదండి, ఇలా ఒక కవర్ తీసుకోండి. చీరల కవర్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ కవర్ తీసుకొని కొబ్బరి చిప్పల్ని ఇంగిట్లో పెట్టండి. పెట్టి చక్కగా ఇగో నేను ఆల్రెడీ ఒకటి పగలగొట్టాక వీడియో తీద్దామనే ఆలోచన వచ్చింది, టిప్ అనమాట. ఇలా కవర్లో పెట్టేసి చక్కగా ఈ అంచుని ఈ ఎడం చేత్తో మూసేసి చక్కగా ఇలా పట్టేసుకొని లెఫ్ట్ హ్యాండ్తో రైట్ హ్యాండ్తో చక్కగా రాయితోనో మీకు ఉంటుంది కదా చిన్న రోకలి బండితోనో కొట్టండి, మంచిగా పగులుతాయి. ఇంటి నిండా కూడా పెంకులు అనేవి రాకుండా ఉంటాయి. చూడండి నేను ఇప్పుడు చేస్తాను. చూసారు కదా, కవర్లోనే తుక్కంతా పడిపోయింది. మనకి పని కలిసి వస్తుంది అన్నమాట. లేకపోతే పెంకులు గుచ్చుకుంటాయి, పిల్లలు ఉంటే తిరుగుతూ ఉంటారు, అవునా? చూడండి ముక్కలైపోయినాయి. <laughs> కింద ఎక్కడ చక్కగా తుక్కు లేదనమాట. చూసారు కదా, కవర్లోనే ఉందనమాట. చాలామంది కొబ్బరి తీయాలంటే చాకు వాడతారండి. చాకు అయితే వాడద్దు, స్పూన్తో ఎలా తీయాలో నేను చూపిస్తాను. చాకు అనేది చేతిలో పొడుచుకుందంటే చాలా ప్రమాదం కదా. ఇప్పుడు నేను స్పూన్తోనే ఎలా తీయాలో చూపిస్తాను. చూడండి, కొబ్బరి చిప్ప కవర్లో పెట్టి పగల కొట్టడం వల్ల మీకు ఎక్కడా కూడా ఏమి తుక్కు అనేది లేకుండా ఉందన్నమాట. ఓకే, కొబ్బరి చిప్పలు చాకుతో చాలామంది ఇలా నిలువుగా పెట్టి తీస్తుంటారు కదా, ఇలాంటి స్పూన్లు ఉంటాయి కదా కోసుగా ఉండేవి, ఇవి చేతిలో మనకేమి గుచ్చుకొని కూడా గుచ్చుకోవు. ఇలా తీయండి. నేను చెప్దాం అనుకుంటున్నా మర్చిపోతున్నాను, ఇప్పుడు కొంచెం టైం దొరికింది అందుకే తీస్తున్నాను. ఈ స్పూన్ గట్టిగా ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఇలా కట్ చేయండి స్పూన్తో చక్కగా. అయ్యో ఇలా చాకుతో మీరు గంట సేపు తీస్తారు, స్పూన్తో చూడండి ఎంత తొందరగా అయిపోతున్నదో. ఇదిగో ఇలా తీయండి. చాకు ఎప్పుడైతే నిలువుగా పెడతారో గౌక్కుని అరచేతిలో పొడుచుకుందనుకోండి చాలా ప్రమాదం అయిపోతుంది. ఇలా తీయండి.
చాకు కన్నా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా. అందరు ఏం చేస్తున్నారు? వీడియోస్ని ఆదరిస్తున్నారండి. Thank you so much. Videos చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదములు. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదములు. పెళ్లి వీడియోలో పెళ్లి కూతుర్ని గమనించారా అండి? వెనకటి పట్టు చీరలు, పూల బుట్టకి డెకరేషన్ లేదు, మల్లెపూల దండ ఒకటే వేశారు. కొబ్బరి బొండానికి కూడా డెకరేషన్ లేదు, గోళ్ళ రంగు వేసుకోలేదు, కోన్ పెట్టుకోలేదు పెళ్లి కూతురు. గోరింటాకు రుబ్బుకొని చక్కగా అరచేతులు పెట్టుకుంది. శ్రీ మహాలక్ష్మి తయారైనట్టు చక్కగా పెళ్లి కూతురు మా మహాలక్ష్మి తయారయ్యి అత్తవారింటికి మా మహాలక్ష్మి అడుగుపెట్టిందనమాట. వెనకటి పట్టు చీరలు ఆ టైపు, అరిటాకు భోజనాలు, ఇంగ్లాండ్ కవర్ మీద శుభలేఖ పెట్టాను కదా, శుభలేఖ కూడా చూసారా? ఇంగ్లాండ్ కవర్ మీద శుభలేఖ. వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైవ్ సపోర్ట్ చేయండి. ఇంకా యాదగిరిగుట్ట, నెక్స్ట్ స్వర్ణగిరి, చిన్న అరుణాచలం వీడియోస్ వస్తాయి, చూడండి. ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి, లతా రమేష్ అని ఉంటుంది, ఫాలో అవ్వండి. Thank you so much. ఇలా కొబ్బరి తీయాలనుకుంటే ఇలా తీసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. మనకి చేతులకు కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు. ఓకేనా గైస్? ఇలా కవర్లో పెట్టేసుకొని తుక్కు అనేది ఎక్కడికి రాకుండా ఉంటుందన్నమాట. చూసారా, ఇక్కడ ఎక్కడ కూడా తుక్కు అనేది పడలేదు, చక్కగా ముక్కలైపోయినాయి. చూడండి, ముక్కలైపోయినాయి. ఇవన్నీ ఇలానే కొట్టాను. చిన్న టిప్స్ అనమాట, కిచెన్ టిప్స్. ఓకే, చూసారుగా, నేను మొత్తం స్పూన్తోనే తీసాను అనమాట. చాకుతో అయితే కొబ్బరి ముక్కలు తీయకండి, అరచేతికి గాయం అవ్వకుండా ఉంటుంది. ఇలా స్పూన్తో తీసుకోవచ్చు. చాకుతో తీసినంత ఈజీగా ఇది కూడా అట్లనే వస్తుంది. ట్రై చేయండి. ఇది కిచెన్ టిప్స్ మాత్రమే.